అయిపోయిందా? రెడీనా? అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రధానంగా ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. అయితే హామీలన్నీ అమలు చేయకపోవడమే కాకుండా ఇచ్చినటువంటి హామీలకు వ్యతిరేకంగా భిన్నంగా ఈరోజు వ్యవహరించేటువంటి చంద్రబాబు నాయుడు తీరుని ప్రజలు తప్పుపట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానిలో ఈరోజు అనేక రకాలైనటువంటి స్కాములు మనం చూస్తున్నాం. అనేక రకాలైనటువంటి ఈ పరిపాలనలో పొరపాట్లు ప్రజలు అందరం గమనిస్తున్నాం. ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు మరలా చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ మీద, లిక్కర్ రేట్లకు సంబంధించి బాదుడు కార్యక్రమాన్ని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు బాదుడు కార్యక్రమం కొనసాగింపులో భాగంగా లిక్కర్ రేట్లకు సంబంధించి నిన్ననే జీవో ఇష్యూ చేశాడు. ఈ రోజు నుంచి ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ రేట్లు పెరగడం జరిగింది. ఈ ఒక్కసారి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ రంగంలో, ప్రభుత్వ ఆధీనంలోనే ఈ మద్యం దుకాణాలన్నీ నడిచేవి. దానివల్ల వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది మొత్తం ప్రభుత్వానికే వచ్చేటువంటి పరిస్థితి ఉండేది. కాబట్టి దానికి మొట్టమొదటి స్కామ్ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి, ప్రభుత్వ ఆధీనంలో నడిచేటువంటి మద్యం దుకాణాలని ఒక పథకం ప్రకారం ఎత్తివేయడంతో చంద్రబాబు నాయుడు ఈరోజు దీనికి సంబంధించి లిక్కర్ స్కామ్కు సంబంధించి మొట్టమొదటి అడుగు వేయడం జరిగింది. ఎత్తివేసిన తర్వాత మొత్తం వాటిల్ని ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టేటువంటిది, అంటే ప్రైవేట్ వ్యక్తులు అంటే తనకి సంబంధించినటువంటి టీడీపీ వాళ్ళకి కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి షాపుల్ని తీసేసి ఎత్తివేసి ఆ ఉద్యోగుల్ని తొలగించి దాన్ని తనకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే దాని ఉద్దేశ్యం ప్రభుత్వం నష్టపోయినా పర్వాలేదు కానీ టీడీపీకి సంబంధించినటువంటి నాయకులకి కార్యకర్తలు జోబులు నింపాలి కాబట్టి ఆ సంపాదన వనరుల్లో భాగంగానే ఆయన పాపం ఈ మద్యాన్ని కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇప్పుడు దీంట్లో టెండర్లు వేసేటప్పుడు ఒక మార్జిన్ ఏర్పాటు చేశాడు. ఆ మార్జిన్ ప్రకారం ప్రతి వ్యక్తి ఇదిగో ఇంత మార్జిన్ ఇస్తామన్నప్పుడు లాభ నష్టాలు బేరీజు వేసుకొని వాళ్ళు టెండర్లో పాల్గొంటారు. చాలామంది మనం టెండర్లో మార్జిన్ చూసిన తర్వాత వాళ్ళు దీనిలో పాల్గొనకుండా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇది మనకు పెద్ద లాభసాటిగా లేదు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు కొంతమంది. కొంతమంది ధైర్యంగా టెండర్లు వేశారు. ఈ టెండర్లు వేసినటువంటి వాళ్ళు అధిక సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. అయితే టెండర్లో ఒక మార్జిన్ పెట్టి టెండర్లు ఖరారు చేసి ఆ టెండర్దారులు కొనసాగేటప్పుడే వాళ్ళకి మార్జిన్ పెంచడం అనేటువంటిది ఇదొక మరొక పెద్ద స్కామ్ అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పటికే మనం చూస్తున్నాం ఎన్ని రకాలైనటువంటి జరగకూడనటువంటి ఉన్నావో చంద్రబాబు నాయుడు పరిపాలనలో అన్ని విధాలా జరిగాయి. వాటిల్లో భాగంగా ఈరోజు బెల్ట్ షాపులు వచ్చాయి. ఆ బెల్ట్ షాపులు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుల కన్సర్న్లో వాళ్లకు సంబంధించినటువంటి వ్యక్తులు గ్రామ గ్రామాన, వీధి వీధిన, ప్రతి కాలనీలో ఈరోజు బెల్ట్ షాపులు వెళ్ళాయి, బెల్ట్ షాపులు వెలిచాయి. అదేవిధంగా ఈరోజు ఎంఆర్పి 10 రూపాయల నుంచి 20 రూపాయల నుంచి 50 రూపాయల దాకా కూడా ఈరోజు ఎంఆర్పి పెంచి ఈరోజు దానిని పెంచి అమ్ముకోవడం అనేటువంటిది ఖరారైనటువంటి వ్యక్తులకి, ఇప్పటికే ఎవరికైతే టెండర్లు ఖరారై షాపులు దక్కించుకున్నారో వాళ్ళకి ఈరోజు పెంచి అమ్ముకోవడం అనేటువంటిది ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి స్కామ్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు అనేక రకాలైనటువంటి స్కాములు చూస్తున్నాం. చంద్రబాబు ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? అతి తక్కువ ధరకే మద్యం ఇస్తానన్నాడు. మద్యానికి సంబంధించి మీకు పాపం ఎక్కడికి పోయినా సరే బాటిల్ చూపించి మందుబాబులు చూస్తున్నారా, మీకు అతి తక్కువగా చౌకగా మద్యం ఇస్తానన్నాడు. గతంలో ఉన్నటువంటి బ్రాండ్ని మొత్తం తీసేస్తానన్నాడు. ఎంత మద్యం, నాసిరకం మద్యం ఇదంతా, ఈ మద్యం మొత్తం తాగితే 2 రోజుల్లో చచ్చిపోతాడు, 3 రోజుల్లో చచ్చిపోతాడు, లివర్ చెడిపోద్ది, కాబట్టి మీకు మేలైనటువంటి బ్రాండ్లు, మేలైనటువంటి మద్యం సరసమైనటువంటి ధరలకు అన్నాడు. ఒక్క ఈ 99 రూపాయలకు అమ్మేటువంటి చీపు లిక్కర్ని ఈరోజు ఏం చేశాడు? ఆ లిక్కర్ బాగలేదని చెప్పి ప్రజలు చెప్పేది ఒకటైతే అమ్మకాలు కూడా లిమిట్ చేశాడు. అంటే నేను తక్కువ రేటుకి మద్యం ఇస్తానన్నాను కాబట్టి ఇప్పుడు అన్న క్యాంటీన్ నడుపుతున్నాడు కదా, 5 రూపాయలకే భోజనం చెప్పి ఒక 100 మందికి పెట్టి ఎత్తేసినట్టుగా, అంటే ఒక 100 మందికి పెట్టి అత్తేస్తే నేను మొత్తం ఈ సమాజాన్ని ఆకలి తీర్చాననే విధంగా చెప్తున్నాడు. పాపం మందు బాబులకు సంబంధించి మద్యం ఈరోజు 99 రూపాయలకే మద్యం అనేటువంటిది అతి తక్కువ లిమిటెడ్ సేల్స్ పెట్టి వాటిని తగ్గించేసి ఈరోజు ఉన్నటువంటి వాటిని పెంచి దాని ద్వారా ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక పెద్ద అవినీతికి పాల్పడ్డాడు. ఎందుకంటే గతంలో వచ్చేటువంటి ప్రతి రూపాయి ఇంత కమ్మాము అంటే అది నేరుగా ప్రభుత్వ ఖజానాకు వచ్చేది. అటువంటిది ప్రభుత్వ ఆదాయానికి ఈరోజు తూట్లు పడుతూ ఆ ఆదాయము తెలుగు తమ్ముళ్ళ జోబుల్లోకి పోయేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవడంతో పాటు ఎప్పటికప్పుడు రేట్లు పెంచడం, దానిని పాపం ఆ మద్యం వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద భారం మోపడం, వచ్చేటువంటి ఆదాయాన్ని నీకింత నాకింతానని చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకులు జోబులు వేసుకోవడం అనేటువంటిది ఈరోజు అన్ని విషయాల్లో ఆనవాయితీగా మారింది. అందులో ఈరోజు మద్యం కూడా ఒక పెద్ద స్కామ్ కింద మనం భావించాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు మద్యం వినియోగం చూస్తే ఎక్కడా లేనటువంటి విధంగా దాటంలో మద్యానికి సంబంధించి లిమిటెడ్ ఉండేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను దీనికి సంబంధించినటువంటి దాంట్లో మద్యాన్ని లిమిట్ చేశాడు. ఆయన టైమింగ్స్ కూడా షాప్స్ రెస్ట్రిక్ట్ చేశాడు, టైమింగ్స్ లిమిట్ చేశాడు. అటువంటిది ఈరోజు బ్రహ్మాండంగా వినియోగం పెంచారు. వినియోగం పెంచిన తర్వాత ప్రభుత్వానికి ఏదన్నా ఆదాయం వస్తుందంటే ప్రభుత్వానికి మాత్రం ఆదాయం రావటం లేదు. వచ్చేటువంటి వినియోగం, దాని ద్వారా వచ్చేటువంటి డబ్బు చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి తెలుగు తమ్ముళ్ళ జోబుల్లోకి పోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు దీన్ని ఒక్కసారి చూస్తే వచ్చేటువంటి ఆదాయాన్ని మీరు మీరు పంచుకుంటున్నారు. దాని ప్రకారం ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయం తక్కువ, మీరు పంచుకునేటువంటి ఆదాయం ఎక్కువగా తయారైంది. అంటే చంద్రబాబు నాయుడు చెప్తూ ఉంటాడు, నేను సంపదను పెంచుతాను అని. పాపం జనాలందరూ ప్రజలకు సంపద పెంచుతాము అనుకున్నారు. చంద్రబాబు నాయుడు చెప్పేది ప్రజలకు సంపదను కాదు, తన సంపదను పెంచుకుంటున్నాడు, తనకు సంబంధించినటువంటి పచ్చ చొక్కాలు దొడుకున్నటువంటి వాళ్ళ సంపద పెంచుతున్నాడు తప్ప సంపద సృష్టి అనేటువంటిది ఎక్కడ ప్రజలకు కనపడడంలే. ఆ సంపద సృష్టి అనేటువంటిది తనకి, తన కుటుంబానికి, తన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకే పరిమితమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు అన్ని విషయాల్లో ప్రజల మీద బాదుడు కార్యక్రమం మొదలుపెట్టాడు. ఏది జరిగినా సరే నిత్యం ఏదో ఒక విధంగా ప్రజల మీద అదనపు భారం మోపడం తప్ప మరొకటి కాదు. దానిలో భాగంగా పాపం మందు బాబుల్ని వాళ్ళకి రకరకాలైనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, మద్యం ఏరులై పారించేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు తీసుకుని ఈరోజు మొత్తం షాపుల టెండర్లు అన్నీ కూడా ఎల్లో సిండికేట్ ఏకమై పోలీసుల పహారా మధ్య ఎవడన్నా మాట్లాడినా, షాపు వేసినా, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి లైసెన్స్ ఇవ్వాలన్నా ఆయన పోయి ఎమ్మెల్యేని కలవాలి. ఆ ఎమ్మెల్యే ఆ ఎక్సైజ్ సూపరింటెండెంట్కి చెప్పాలి. ఆయన చెప్తే తప్ప రాదు. ఒకవేళ ఎవడన్నా భిన్నంగా వేస్తే నేను వేశాను కదా నాకు ఇవ్వమంటే ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో వాడికి షాపును కేటాయిస్తారు. ఎమ్మెల్యే కానీ చెప్పకపోతే మారుమూల షాపులో బారేస్తారు. అంటే నష్టం వచ్చేటువంటి దగ్గర ఎక్కడ రూపాయి మిగలకుండా చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా ఎమ్మెల్యేలకు ముడుపులు కడితేనో లేకపోతే ఇంకొకటి ఇస్తేనో ఆ విధంగా ఉండేటువంటి వాళ్ళకి ఆదాయం వస్తుంది తప్ప ఎమ్మెల్యేలకి చంద్రబాబు సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకుల కనుసన్నల్లో మెలిగే వారికి మిగతా వాళ్ళకి ఎక్కడ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఒకసారి చూస్తే ఎక్కడ పట్టినా ఇష్టారాజ్యంగా విచ్చలవిడిగా బెల్ట్ షాపులు వచ్చాయి. పాపం మహిళలు కంటికి కడివడి ఏడుస్తున్నారు, అయ్యా ఊళ్ళలో బెల్ట్ షాపులు వచ్చాయి, గతంలో దొరకనటువంటి మద్యం ఈరోజు విచ్చలవిడిగా దొరుకుతుంది. దానివల్ల మా కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఏర్పడ్డాయి. ఇంట్లో ఉండేటువంటి మగవాళ్ళు తాగుడికి బానిసనేటువంటి వాళ్ళు, అలవాటు పడేటువంటి వాళ్ళు విచ్చలవిడిగా ఈ బెల్ట్ షాపులో వెళ్తే ఎప్పుడంటే అప్పుడు దొరికేటువంటి లభ్యం వల్ల ఈరోజు కుటుంబాలు చితికిపోతున్నాయని చెప్పి బాధపడేటువంటి పరిస్థితి. అయితే ఇవన్నీ మాకు అవసరంలే. మాకున్నది మా లక్ష్యం ఎమ్మెల్యేలు కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చోట నాయకులు కానీ ప్రతి మద్యం షాప్ నుంచి బెల్ట్ షాప్ వరకు మాకు ఎంత కమిషన్ ఇస్తారో చెప్పండి. మీరు ఎక్కడైనా పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. షాపుకి సంబంధించి అయితే పోలీసులు వాళ్ళ మధ్య ఈ టెండర్ల ప్రక్రియ జరగాల. ఆ టెండర్లన్నీ తెలుగు తమ్ముళ్ళకే పచ్చ చొక్కాలు వేసుకున్నటువంటి వాళ్ళకి రావాలా. క్రింద స్థాయి సెకండ్ గ్రేడ్ వాళ్ళు మాత్రం ఊర్లలో పెట్టాలి అంటే కొన్ని దగ్గర వేలం పాటలు కూడా నిర్వహించి డబ్బులు తీసుకున్నారు వాళ్ళ దగ్గర. లేదంటే మాకు నెలకి ఇంతని చెప్పి కడితే మీరు ఇక్కడ మీరు బెల్ట్ షాప్ పెట్టుకోవచ్చు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు వాళ్ళ ఆంక్షలు జారీ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు వసూలు చేసేటువంటి పని. నేను చెప్పేది చంద్రబాబు నాయుడు ఈరోజు సమాధానం చెప్పాల్సింది, ఎన్నికలకు ముందు నువ్వు ఏమి చెప్పావో పదే పదే మద్యం రేట్లు తగ్గిస్తాను అని చెప్పినటువంటి మాట వాస్తవమా కాదు? ఈరోజు ఏరు దాటాక తెప్ప తగలేసినట్టుగా ఈరోజు మద్యం తగ్గించకపోగా బాటిల్ 10 నుంచి 20 రూపాయల నుంచి 30 రూపాయల దాకా పెంచుకుపోతూ ఉంటే ఇది భారీగా కమిషన్లు దండుకునే దాంట్లో భాగంగా నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం తప్ప ఇది ఎవరిని ఆలోచించి ఎవరిని ఉద్దేశించి నిర్ణయం తీసుకున్నావు? దీనివల్ల ప్రభుత్వ ఆదాయమా పెరిగే పరిస్థితి కనపడటంలే. లేదు దీనికి సంబంధించినటువంటి దాంట్లో నువ్వు ఉన్నటువంటిది రేట్లు పెంచడం, రేట్లు పెంచి వాళ్ళకి దోచిపెట్టడం, వాళ్ళ దగ్గర నువ్వు కమిషన్లు తీసుకునే దానికి ఆలోచన చేయడం తప్ప ఇది ప్రజల సొత్తు పరుల పాలు అన్నట్టుగా ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి సొత్తుని మీరు మీరు దొంగల్లాగా చేరి పంచుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే వందల కోట్ల రూపాయలు ఒక్కొక్కరు డీల్ చేసుకోవడం, ఆ డీల్ ప్రకారం ఎవరికి ఇవ్వాలనేటువంటిది జిల్లాల వారీగా మీరే నిర్ణయించడం, దానికి మీ ఎమ్మెల్యేలకు కొంత వాటాలు, మీకు సంబంధించినటువంటి దాంట్లో వందల కోట్ల రూపాయలు ఇప్పటికే మీరు డీల్ కుదుర్చుకుని ఈ సిండికేట్తో ఒక ఆ డీల్లో భాగంగా ఇప్పటికే మీకు ముడుపులు అందేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానిలో పరాకాష్ఠగా ప్రభుత్వ ఖజానాకి గండికొట్టి ఈరోజు జేబులోకి ఏటా ముడుపుల వరద పారించుకోవాలనేటువంటి దాంతో కొన్ని ఛానళ్ళు కూడా ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు కూడా పాపం మీడియా కూడా ఏదో అద్భుతం జరిగిపోతుంది, నిన్నటిదాకా ఏమో పెంచితే ఏమో పెంచినారని మాట్లాడకుండా పాపం దుకాణదారులకు నష్టం వస్తుందంట, దానివల్ల పాపం చంద్రబాబు నాయుడు వాళ్ళని బయట వేయడానికి మందుబాబుల మీద బాధాడంట అని దాని మీద కొన్ని వార్తలు ప్రచురించడం. ఇవన్నీ చూస్తే చంద్రబాబు నాయుడికి హడావిడిగా ఈరోజు ఏఆర్టీని సవరించి అడిషనల్ రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ ఏదైతే ఉందో దాన్ని సవరించి నిన్నటికి నిన్న ఉత్తర్వులు చేశాడు. ఉత్తర్వులు చేసి దాదాపుగా అన్ని బ్రాండ్లకు సంబంధించి 10 నుంచి 20% వరకు పెరిగాయి. దీనివల్ల ఏమైంది, చంద్రబాబు ఉండవల్లి నివాసానికి వేల కోట్ల రూపాయలు మద్యం ఏరులై పారుతుంది. చంద్రబాబు నాయుడు ఇంటికి నోట్ల కట్టలు వరదలా పారేటువంటి పరిస్థితి, ఉండవల్లి నివాసానికి, చంద్రబాబు ఉండవల్లి నివాసానికి నోట్ల కట్టలు పారేటువంటి పరిస్థితి ఏర్పడింది. విక్రయించేటువంటి ప్రతి సీసా మీద మాకున్నటువంటి సమాచారం ప్రకారం, నిర్దిష్టమైనటువంటి సమాచారం ప్రకారం కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం 5 రూపాయలు ఇవ్వాలనేటువంటిది ఈరోజు ఉన్నటువంటి లిక్కర్ సిండికేట్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడుతో లావాదేవీలు జరిపినప్పుడు కుదుర్చుకున్నటువంటి ఒప్పందము. దానిలో భాగంగానే ఈరోజు కరకట్ట బంగ్లాకు సంబంధించి ఎంత వస్తుందనేటువంటిది లెక్క వేసి దాంట్లో ఈ మార్జిన్ పెంచడంలో కూడా చంద్రబాబు నాయుడు మార్క్ దోపిడీ కనపడుతుంది. కాబట్టి దానికి సంబంధించి ఎందుకు ఈ మాట అన్నామంటే, ఈ లిక్కర్కి సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది వెళితే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మార్జిన్ పెంచితే నాకేంటి, ప్రభుత్వానికి ఏంటి కాదు నాకేంటి అనేటువంటి మాట మాట్లాడాడని బయట చాలామంది దాని గురించి చర్చించడం జరిగింది. దాన్ని సూటిగానే అడిగాడు అనేటువంటిది మేము మాట్లాడడం కాదు, సొంత పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే చంద్రబాబు నాయుడు గారిని కొంతమంది మద్యం వ్యాపారులకు సిండికేట్ వెళ్ళి అడిగితే పెంచితే వచ్చేది ఏంటి, నాకేంటి లాభం అన్నట్టుగా అడిగాడయ్యా, దాన్ని మీరు పూర్తిగా లోతుగా పరిశీలించి తీసుకుని వెళ్ళి దాని మీద ఏ నిర్ణయం తీసుకోవాలనేటువంటి దాని మీద మీరు ఆలోచన చేయండి అని చెప్పి తీసుకువెళ్ళినటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు బయట కూడా బాహాటంగా మాట్లాడడం జరిగింది. దాంతో మద్యం సిండికేట్లకి దాని వెనక చంద్రబాబు నాయుడు ఆంతర్యం అర్థమైంది కాబట్టి ఆ డీల్ అది క్లిక్ అయింది. దానిలో భాగంగా ఈరోజు దాదాపుగా 14% వాళ్ళకి మేము కమిషన్ పెంచుతాము అని చెప్పి ఈరోజు దానికి ఉత్తర్వులు ఇవ్వడం, దానికి క్యాబినెట్లో కూడా, ఎందుకంటే నేను ఒక్కడే కాదు ఈ స్కామ్లో అందరూ భాగస్వాములు కావాలి కాబట్టి మంత్రులు కూడా భాగస్వాములు చేస్తే బాగుంటుందని చెప్పి ఈ స్కామ్లో పాపం మంత్రులు కూడా భాగస్వామ్యం చేయాలనుకున్నాడేమో క్యాబినెట్ కూడా ఆమోదం పొందారు. దాదాపుగా ఏటా మద్యం సంబంధించినటువంటి దాంట్లో 30,000 కోట్ల వరకు వస్తుందని ఒక అంచనా, ప్రభుత్వానికి ఆదాయం 30,000కు వస్తుందని చెప్పి. ఈరోజు మార్జిన్ 14% పెంచినందువల్ల వచ్చేటువంటి ఆదాయంలో దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు నువ్వేమో పెంచావు, పెంచినటువంటిది వాళ్ళకి పంచావు, దానివల్ల 3,000 కోట్ల రూపాయల వరకు నష్టం వస్తుందని చెప్పి ఈరోజు ఎక్సైజ్ వర్గాలే అంచనా వేసినటువంటి పరిస్థితి. దాంట్లో ఈరోజు వాళ్ళు చెప్పేటువంటి మాట, లిక్కర్ సిండికేట్ చెప్పేటువంటి మాట, మూడో వంతు చంద్రబాబు నాయుడు గారికి, అంటే ఏటా 1000 కోట్ల రూపాయలు దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పాలి. ఈ 2,000 కోట్ల రూపాయలు మిగతా లిక్కర్ సిండికేట్ అంటే, లిక్కర్ సిండికేట్ అంటే ఏముందిలేండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యాపారస్తులు వాళ్ళు సర్దుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి 1000 రూపాయలకు సంబంధించినటువంటి డీల్ ఆయనకి, ఈయనకి 2,000 కోట్ల రూపాయలు వీళ్ళందరూ కలిసి పంచుకోవడానికి ఒక ఒప్పందానికి వచ్చారు. కాబట్టి అప్పటికప్పుడు అదనపు రీటైల్ ఎక్సైజ్ పన్ను ఏదైతే ఉందో ఏఆర్టీని సవరిస్తూ 14% మార్జిన్ వచ్చేటువంటి విధంగా నిన్నటికి నిన్న ఉత్తర్వులు ఇచ్చారు. నేను అడిగేది, ఈరోజు ఒక్కసారి చూస్తే 99 రూపాయలకు అమ్మేటువంటి చీప్ లిక్కర్ తప్ప మిగతా అన్ని రేట్లు పెరిగిపోయాయా లేదా? ఈరోజు నువ్వు గతంలో ఏం చెప్పావు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి బ్రాండ్ సరైనటువంటిది కాదు అన్నావు. ఆ బ్రాండ్లకే ఈరోజు రేటు పెంచి దోచుకుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి బ్రాండ్లకే ఈరోజు రేటు పెంచి దోచుకుంటున్నావు నిస్సిగ్గుగా. అవునా కాదా? పాపం మద్యం బాబులు చెప్తున్నారు ఏమీ లేదయ్యా, అంతకుముందు ఉన్నటువంటిదే సరే దాన్ని కంటిన్యూ చేసావు, తగ్గిస్తానన్నావు, రేట్లు కూడా తగ్గించలే, అదే రేట్లు. ఈరోజు తగ్గించకపోగా అదే బ్రాండ్కి సంబంధించి అదనంగా ఈరోజు వసూలు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు అనుకుంటాయి. దాదాపుగా రకరకాలైనటువంటి కేటగిరీలో 10 నుంచి 20% వరకు పెంచాడు. మద్యం బాటిల్ ధర చూస్తే కొన్ని 10 రూపాయలు పెరిగాయి, కొన్ని 20 రూపాయలు పెరిగాయి, కొన్ని 30 రూపాయలు పెరిగాయి. పాపం ముందే బెల్ట్ షాపులతో చితికిపోయేటువంటి కుటుంబాలకి ధర కూడా బేసిక్ రేటు కూడా పెరిగింది. అంటే దాని అర్థమైంది, దీనితో పాటు బెల్ట్ షాపులు ఇప్పుడు దాదాపుగా 50 రూపాయలు పెంచి అమ్ముతున్నారు. ఇప్పుడు వాళ్ళు నువ్వు 50 రూపాయలది నువ్వు 10 రూపాయలు పెంచితే వాళ్ళు ఇంకొక 10 రూపాయలు అదనంగా వేస్తే వినియోగదారుడి మీద 20 రూపాయలు అదన భారం పడేటువంటి పరిస్థితి ఏర్పడింది ఉన్నటువంటి దానికన్నా నేరుగా బెల్ట్ షాపులకు సంబంధించి. కాబట్టి ఇదంతా కూడా పాపం చంద్రబాబు మందుబాబుల మీద భారీగా భారం మోపి పాపం ఆ డబ్బుని ఆశించడం అనేటువంటిది నిజంగా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. అందుకనే ఈరోజు ఒకసారి చూడండి, ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టారు. ఉదయం 6 గంటలకే షాపులు ప్రారంభమైపోతున్నాయి. ఎక్కడ కావాలన్నా లిక్కర్ 24/7 6 గంటలకే రెడీగా ఉంటున్నాయి షాపులు. ఎక్కడ కావాలన్నా పాపం నిద్ర లేచి బెడ్ కాఫీ తాగేవాళ్ళం మనం. ఇప్పుడు బెడ్ కాఫీ అవసరం లేదు, బెడ్ లిక్కర్ రెడీ చేసింది పాపం చంద్రబాబు నాయుడు. నిద్రలేగానే రెడీగా కాఫీ గీఫీ తీసేసి పాపం లిక్కర్తోనే దినచర్య ప్రారంభించేటువంటి ఇంకా ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఈరోజు బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ షాపులు. ఈరోజు పాపం కూటమికి సంబంధించినటువంటి ఇతర ఎమ్మెల్యేలు, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు దోచుకుంటున్నారు, మిగతా వాళ్ళకి ఆ వెసలుబాటు లేదు కదా పాపం, అందుకని వాళ్ళు క్రమేపీ జనసేనకు సంబంధించినటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు కొన్ని మాట్లాడుతున్నారు బయట. ఎందుకు మాట్లాడుతున్నారంటే వాళ్ళకేమో పాపం వాటాలు లేవు, వాళ్ళకి అవకాశం లేదు, అక్కడ ఉన్న దగ్గర కూడా మీ ఇన్ఛార్జీలు దోచుకుంటున్నారు. దాని మీద వాళ్ళు అయ్యా ఈ విధంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ఇది తప్పు చేస్తున్నారని చెప్పి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి, అయినా కూడా వాటిని పట్టించుకోకుండా ఎక్కడ పడితే అక్కడ గుడి లేదు, బడి లేదు. తర్వాత పాపం ఇళ్ల మధ్యలో మహిళలు పాపం రోధిస్తున్నారు, అయ్యా మా ఇళ్ల మధ్య సంసారాలు చేసే ఇళ్ల మధ్య వీళ్ళు అక్కడే కూర్చొని తాగుతున్నారు, నానా రకమైనటువంటి పనులు చేస్తున్నారు, సంఘ విద్రోహ శక్తులన్నీ ఇక్కడికి చేరుతున్నాయి, మేము మనశ్శాంతిగా మేము ఇల్లు కట్టుకుని ఉండలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మా ఇళ్ల మధ్య, జనవాసాల మధ్య, ఇళ్ల మధ్య ఈరోజు మీరు తీసుకొచ్చి బ్రాందీ షాపులు పెడితే మేము ఎంత చేసినా సరే కలెక్టర్లు ఊరు పట్టించుకోవడం లేదు, అరణ్య రోదనగా మిగిలిపోతుంది. అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసాము, నిరసనలు చెప్పాము, మాకున్నటువంటి సమస్యలు చెప్పాము, మేము ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు వివరించాము. ఏది చెప్పినా సరే మీరు ఏడైనా చావండి, మేము మాత్రం మద్యం షాపులకు సంబంధించి లిక్కర్ సిండికేటు మాఫియా ఏది చెప్తే అదే వింటాం అన్నట్టుగా ఈరోజు దానికి సంబంధించిన దాంట్లో కొన్ని డోర్ డెలివరీ ఈ మధ్య సోషల్ మీడియాలో చూసాను నేను. పాపం ఫుడ్ ఏదైతే కొన్ని కంపెనీలు ఉన్నాయి, జొమాటో ఏదో వచ్చి వాళ్ళు ఇచ్చినట్టుగా డోర్ డెలివరీ, దానికి సంబంధించి వీళ్ళు ఇంకొకటి కొత్త విషయం, ఎడన పాపం బట్టల షాప్కి ఎడన పోతే బయట విదేశాలకు పోయేదానికి టూర్లు పెట్టేదానికి పాపం ఇది పెట్టేవాడు. వీళ్ళు మా దగ్గర కొనమని ఒక్కొక్కడు లక్కీ డిప్, శ్రీలంక పోతారా, బ్యాంకాక్ పోతారా, లేదు మీరు మారిషస్ పోతారా, ఎక్కడ పోతారా చెప్పండి, దానికి సంబంధించినటువంటి లక్కీ డిప్ కూపన్, నైనా నువ్వు లిక్కర్ కొనుక్కో, దాంట్లో కూపన్ వేసుకో, నువ్వు వస్తే శ్రీలంక కూడా పోయి రావచ్చు అని చెప్పి. అంటే ఏ విధంగా చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ఈ బ్రాందీ షాపులకు సంబంధించి మద్యం షాపులు ఏ విధంగా ప్రమోట్ చేస్తున్నారో, మద్యం మాఫియా ఏ విధంగా రాష్ట్రంలో రాజ్యం వెళ్తుందో, ఏ విధంగా లక్కీ డిప్పులు పెట్టి ఇతర దేశాలకు పంపిస్తామని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి పాపం ఈ విధంగా అన్ని రకాల ప్రలోభ పెడుతున్నారో ఇది ఒకటి. ఇది దాదాపుగా దారుణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు, మొన్న లోకేష్ బాబు చెప్పాడు ఆయన ఏమని, వాట్సప్ గవర్నెన్స్ అని. వాట్సాప్ గవర్నెన్స్ రాలేదు కానీ వాట్సాప్ డెలివరీలు వచ్చాయి. పాపం కొంతమంది గ్రూపులుగా ఏర్పడుతున్నారు. ఆ గ్రూపుల్లో వినియోగదారులు, సప్లయర్స్ ఇద్దరే ఉంటారు, ఇంకెవరిని రాని వాళ్ళు. ఇతను మెసేజ్ పెడతాడు, నాకు ఈ బ్రాండ్ ఇన్ని బాటిల్స్ కావాలని, వెంటనే డోర్ డెలివరీ అయిపోతుంది. కాబట్టి వాట్సాప్ గవర్నెన్స్ రాలేదు కానీ అది ఫెయిల్ అయింది, కానీ వాట్సాప్ లిక్కర్ డిస్ట్రిబ్యూషన్ మాత్రం బ్రహ్మాండంగా సమర్థవంతంగా జరిగిపోతుంది. ఏ గ్రూప్కి ఆ గ్రూప్కి ఎక్కడ ఇబ్బంది లేకుండా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇది ఒక్క మద్యానికే సంబంధించినటువంటిది కాదు. గత ప్రభుత్వంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూసాం. ఈరోజు శాండ్కి సంబంధించి 750 కోట్ల రూపాయల ప్రభుత్వానికి వచ్చింది. మద్యంలో ప్రతి రూపాయి ప్రభుత్వానికి వచ్చింది. ఈరోజు రేట్లేమో కొన్ని దగ్గరలో డబల్ అయ్యాయి ఈ రాష్ట్రంలో, కొన్ని దగ్గరలో అసలు దొరికేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. ఈ డబ్బు అంతా ఎక్కడికి పోతుందంటే డబ్బులు మాత్రం తెలుగుదేశం నాయకులు పచ్చ తమ్ముళ్ళు పాపం జోబులు వేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. అన్ని విధాల అన్నిటికీ గతంలో కాంట్రాక్టింగ్కి సంబంధించి ఒక వ్యవస్థ ఉండేది. ఎవరైనా టెండర్లు వేస్తే దానికి సంబంధించినటువంటి జ్యుడిషియల్ ప్రివ్యూ ఉండేది, రివర్స్ టెండరింగ్ ఉండేది. ఇవన్నీ తీసేసి మరలా పాత రోజుల్లో చంద్రబాబు నాయుడు ఆ మార్క్ ఏదైతే ఉందో మొబిలైజేషన్ అడ్వాన్స్ సిస్టమ్, అంటే ముందుగా కాంట్రాక్ట్ ఖరారు కావాలి. ఆ కాంట్రాక్ట్ ఖరారు కావడానికి నియమ నిబంధనలు ఏముండాలో ఆ నియమ నిబంధనలు నేను ఏకి కాంట్రాక్ట్ ఇవ్వాలంటే ఆ కాంట్రాక్టర్కు ఉన్నటువంటి క్వాలిఫికేషన్తోనే టెండర్ ఫ్లోట్ చేస్తాం. అది రాగానే ముందు ఆయనకు సంబంధించినటువంటి 10% ఆయనకి ఇచ్చేయాలి. ఎందుకు 10% ఇవ్వాలంటే ఆ కమిషన్ ఏదైతే చంద్రబాబు నాయుడికి రావాల్సిన కమిషను మరలా మధ్యలో మధ్యలో బిల్లులు చెల్లించేటప్పుడు వాళ్ళు ఇస్తారో ఇది ఎందుకు మనకు తలకాయ నొప్పి ఇదంతా అని చెప్పి ముందు కాంట్రాక్ట్ ఖరారు అయిన వెంటనే 10% మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చేస్తే 2% ఖర్చులు పెట్టుకో, 8% నాకు కట్టేసి కప్పం కట్టేసి. కాబట్టి క్లియర్గా అడ్మినిస్ట్రేషను, ఈ పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ చెప్పేవాడు నా అడ్మినిస్ట్రేషన్ చాలా క్లియర్గా ఉంటుంది, కరప్షన్ కూడా క్లియర్గా పెట్టుకున్నాడు. మరలా రేపు వాళ్ళతో లావాదేవీలు ఏం లేదు, నీకు టెండర్ ఇచ్చేసా 10% మొబిలైజేషన్ పాపం అతను ఎక్కడ తెచ్చి కూడా ఇవ్వలే.
డబ్బులు కూడా ఎక్కడ ఇబ్బంది పడబడలే, పాపం ఎక్కడ అప్పు సొప్పు తెచ్చి కూడా ఇవ్వలే. ప్రభుత్వమే 10% మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద నీకు ఇచ్చేస్తుంది. ఇచ్చిన వెంటనే 2% నువ్వు ఖర్చులు పెట్టుకో, 8% తీసుకొచ్చి వెనక్కి కట్టేస్తే తర్వాత నువ్వు వర్క్ చేసుకో, అంతే తప్ప మధ్యలో ఆయనకి ఎంత బిల్లు ఇచ్చారో ఆ బిల్లుకి ఎంత పేమెంట్ ఎన్ని ఏమి లేకుండా ఒక స్ట్రీమ్ లైన్డ్ కరప్షన్ అడ్మినిస్ట్రేషన్ తీసుకొచ్చేసాడు. ఆ కరప్షన్లో కూడా స్ట్రీమ్ లైన్డ్ తీసుకొచ్చేసాడు. దానికని ఈరోజు ఎక్కడ పడితే అక్కడ నియోజకవర్గాల్లో, సరే నగరాల్లో వాటిలో వదిలేస్తే చివరికి గ్రామాల్లో కూడా ఎక్కడ వెళ్ళినా పేకాట క్లబ్లు, అంటే ఈ జూదం సప్త వ్యసనాలు, ఎక్కడన్నా వెళ్తే పేకాట క్లబ్లు, ఎక్కడికైనా వెళితే అనాథరైజ్డ్ బార్లు. ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి నేనే వీడియోలతో సహా ఇదిగో ఇక్కడ అనాథరైజ్డ్ లిక్కర్ బార్ పర్మిట్ రూములు పెట్టి నడుపుతున్నారని చెప్పి ఫోటోలు వాటితో పెడితే జిల్లా కలెక్టర్ గారికి పెట్టాం, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి పెట్టాం, జాయింట్ కలెక్టర్ గారికి పెట్టాం, అన్నీ పెడితే లొకేషన్స్తో సహా పెడితే వీళ్ళు పట్టించుకోలే. వీళ్ళు పట్టించుకోకపోవడంతో పాటు వాళ్ళు ఎవరైతే తీశారని ఈ మధ్య సీసీ కెమెరాలు పెట్టి ఎవరిక్కడ తిరుగుతున్నారని చెప్పి పాపం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మీద దాడులు జరిగి వాళ్ళని చంపబోయినా కూడా దిక్కు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే మాఫియా ఏ స్థాయిలో ఉందనేటువంటి దానికి ఈరోజు ఒకటి, ఏ పని జరగాలన్నా నువ్వు గతంలో లేదు, నీకు పాస్బుక్ కావాలంటే ఎకరాకు 10,000 రూపాయలు లంచం ఇవ్వాలి, లేకపోతే జరగదు. ఎందుకు జరిగింది ఈ సిస్టము? పైనుంచి కింద దాకా ఈ ప్రభుత్వంలో లంచాలు మరిగారు కాబట్టి ప్రతిదానికి ప్రతి ఒక్కడు లంచావతారం ఎత్తేటువంటి అవకాశం ఏర్పడింది. ఏదైనా సరే లేఅవుట్ వేయాలి అంటే ఎమ్మెల్యేకి ఎకరాకి ఎంత, మా ఎమ్మెల్యే సోమిరెడ్డి అయితే బ్రహ్మాండంగా ఉన్నాడు. ఎంతమంది లేఅవుట్లు వేస్తారా, ఎంత లేఅవుట్లు వేస్తే ఎంత డబ్బులు వస్తాయా? లేఅవుట్కి డబ్బులా? బుద్ధిమాలిన విధవలు కాకపోతే అపార్ట్మెంట్లు కట్టాలంటే డబ్బులా? ల్యాండ్ కొని రిజిస్టర్ చేయించుకోవాలంటే డబ్బులా? ఏదైనా బిల్డింగ్ కట్టుకోవాలంటే డబ్బులా? వాటికి సంబంధించి లేకపోతే రకరకాలైనటువంటి సమస్యలా? వాళ్ళు కట్టుకున్నా ఇబ్బంది పెట్టడం, ఎవరినో ఒకరిని పంపించడం, ఏదో ఒక విధంగా ప్రతిదానికి. కాబట్టి మాట ఇస్తే దాన్ని నెరవేర్చేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. గర్వంగా చెప్పగలం. ఈరోజు మేము మాట్లాడడం కాదు, కనీసం ఇటు కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ 8 నెలల కాలంలోనే ప్రజలు అనేటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు అంటే ఇచ్చాడు, పొరపాటు చేశాం, చంద్రబాబు నాయుడు ఈరోజు మనల్ని మోసం చేస్తున్నాడు అనేటువంటిది ఈరోజు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు నైజం చెప్పి ఎగ్గొట్టడం అనేటువంటిది ఇది ప్రజల్లో ప్రతి ఒక్కరిలో కూడా ఈరోజు ప్రారంభమైనటువంటి పరిస్థితి. అందుకనే ఈరోజు సూపర్ 6 లేవు. సూపర్ 6కి దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు చెప్పాడు, బటన్ నొక్కితే ఏమన్నా ఓట్లు పడ్డాయని. మేము ఎన్నికలకు ముందేమో మీరు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పి ఓదరగొట్టి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాలుగా నీకు ఆ మాత్రం ఎకనమిస్టు, నీకు ఆ మాత్రం అవగాహన లేదా, సూపర్ 6 ఎట్టా అమలు చేయాలనేటువంటి దాని మీద నువ్వే చెప్పావు కదా 14 లక్షల కోట్లు ఉంది, అప్పు అయిపోయింది, అయినా నేను అమలు చేస్తాను ఒక ఆయన చెప్తాడు. అమలు చేయకపోతే నా కాలర్ పట్టుకోండి అని చెప్పి ఒక ఆయన చెప్తాడు. నేను మధ్యలో మధ్యవర్తిగా ఉండి ఇవన్నీ చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పాడు. ఇవన్నీ రికార్డ్స్.
ఈరోజు ఎవ్వరు లేదు, అందరూ మోహన్ జప్తి చేశారు. చంద్రబాబు నాయుడు చెప్పినవి ఈకుపోంగా ఈనటువంటి వాటిని విన్నంగా ఈరోజు వాటన్నిటికి మీద కూడా రకరకాలైనటువంటి పన్నులు, రకరకాలైనటువంటి భారం, అదనపు భారం మోపి వాటన్నిటిని కూడా ఈరోజు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి చంద్రబాబు నాయుడు మాత్రం సింపుల్, దోచుకో, పంచుకో, తినుకో అనేటువంటి విధానంలో ఉన్నాడు తప్ప ప్రజలకు మనం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలనేటువంటిది లేదు. అందుకనే సంక్షేమ పథకాలు నిల్ బాబు పరిపాలనలో స్కాములు ఫుల్ అన్నట్టుగా తయారైపోయింది. ఏది చూసినా సరే స్కాములకు దారి తీయడం, ఏ విధంగా నాకు అదనంగా లాభం నాకు వ్యక్తిగతంగా వస్తుందనేటువంటి తప్ప రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేడు. దానిలో భాగంగా ఈరోజు ఎక్కడ ఒక్క హామీ కూడా దోపిడీలో మాత్రం తగ్గడం లేదు, హామీలకు మాత్రం నోచుకునేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి ఈరోజు ప్రజల్లో ఉండేటువంటి తీవ్ర వ్యతిరేకత ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి విషయంలో కూడా ప్రజలకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఇచ్చి హామీలను ఎగ్గొట్టడంలో కానీ, అదనపు భారం మోపడంలో కానీ, ప్రజలను వంచడంలో కానీ, మోసగించి తను లాభపడడంలో కానీ, అన్ని రకాలైనటువంటి వాళ్ళ మీద ప్రజలకి ఈ సమాజానికి జరిగేటువంటి నష్టం మీద ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దోపిడీకి, బాబు పరిపాలనలో జరుగుతున్నటువంటి దోపిడీకి అడ్డుకట్ట వేయడానికి మేము అందరం కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా నెరవేర్చేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరుకునేటువంటి ప్రసక్తి ఉండదు. ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం. మేము మీ అందరి ముందు కూడా మిమ్మల్ని నిలదీసి చంద్రబాబుని నువ్వు ఏ విధంగానైనా సరే ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్తో పాటు అనేక రకాలైనటువంటి 50 సంవత్సరాల తర్వాత నువ్వు బీసీలకు ఇస్తానన్నటువంటి పెన్షన్ల దగ్గర నుంచి పాపం అనుకుంటున్నాడు, నేనేదో చెప్పాను నాకు మతిమరుపు కాబట్టి ప్రజలకు కూడా నాలాగే మతిమరుపు ఉంటుంది, మర్చిపోతారు అనుకుంటున్నావేమో. మేము అందరం ఉన్నాం. మేము చంద్రబాబుకి కూటమి పెద్దలకు అందరికీ గుర్తు చేస్తూనే ఉంటాం. చంద్రబాబు ఇచ్చినటువంటి అన్ని హామీలు, ఆ హామీలన్నీ అమలయ్యేటువంటి విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం తప్ప ఎక్కడా కూడా చంద్రబాబుని విడిచిపెట్టేది ఉండదు. కాబట్టి ఈరోజు మరొక స్కామ్కి, లిక్కర్ స్కామ్కి చంద్రబాబు నాయుడు తెరదీశాడు. దానిలో భాగంగా ఈరోజు రేట్లు ఇబ్బడి ముబ్బడిగా పెంచడం, ఆ పెంచినటువంటి దాంట్లో తాను దోచుకోవడం, తనకు సంబంధించినటువంటి వ్యక్తులకు దోచిపెట్టడం, పాపం ఎవరైతే అమాయకులు నమ్మి చంద్రబాబుకు ఓట్లు వేశారో పాపం మందు బాబుల్ని పదే పదే ప్రతి సమావేశంలో వాళ్ళని ప్రలోభపెట్టి ఓట్లు వేయించుకుని ఈరోజు వాళ్ళ మోసం చేయడం మాత్రం ఈ గోస్తా, ఇది చంద్రబాబు నాయుడికి ఈ పాపం వాళ్ళ దగ్గర మభ్యపెట్టి ఓట్లు వేయించుకుని ఈరోజు వాళ్ళని మోసగించి వాళ్ళ మీద అదనపు భారం ఆ కుటుంబాలు చితికిపోయేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు ప్రవర్తించడం చంద్రబాబు నాయుడికి తగదు అని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తుంది.
సార్ సార్, ఈ లోటస్ కండ్రికలో భూములు
రేపు నాయన, అది ఈరోజు సబ్జెక్ట్ కాదు, అది రేపే పెడతా ప్రెస్ మీట్, రేపు మాట్లాడదాం దానికి సంబంధించి మొత్తం రేపు.
ఏదన్నా రెండు మాటలు సార్.